Jeedimetla police station పరిధి అపురూప కాలనీలోని ఓ ఇంట్లో ఈ నెల మూడున జరిగిన దొంగతనం కేసును ఛేదించారు పోలీసులు. ఫిర్యాదుదారుడి సంగమేష్ దగ్గర పనిచేస్తూ అతని ఇంట్లో దొంగతనానికి పాల్పడిన ఎండి ఆసిఫ్, అతని స్నేహితులు మహమ్మద్ ఆసిఫ్, అమీర్ నిందితుల్ని అరెస్టు చేసిన పోలీసులు వారి వద్ద నుండి రెండు లక్షల పదిహేను రూపాయలు ఒక చరవాణి స్వాధీన పరుచుకున్నామని జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాలనగర్ ACP Naresh Reddy వివరాలు వెల్లడించారు.
ఈ మంత్ థర్డ్కు అపూర్వ కాలనీ సంబంధించిన సంగమేశ్వర్ అంటేనే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చిండు. అందులో ఏంటంటే సెకండ్ రోజు నైట్ అతను ఇంట్లో లేనప్పుడు ఇంటి తలుపులు దగ్గర వేసుకుని వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు కూతురు, మదరు, ఫాదరు పడుకొని ఉండగా ఒక గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఒక ఇద్దరు ఇంట్లోకి వచ్చేసి వాళ్ళ ఇంట్లో ఒక బ్యాగ్లో ఒక మూడు లక్షల యాభై వేల రూపాయలు, అదేవిధంగా ఒక వివో సెల్ ఫోన్ ఎత్తుకొని పోయిందని చెప్పేసి మన కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ ఇచ్చిన ఇమీడియట్గా మా ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా మా డిఐ గారు, క్రైమ్ టీము ఇమీడియట్గా విజిట్ చేసి క్లూస్ టీమ్ తోటి అన్ని ఆధారాలు సేకరించి అప్పటి నుంచి కూడా ఆ నేరస్తుల కొరకు సుమారుగా ఒక నూట ముప్పై కెమెరాలు ఒక ఫైవ్ కిలోమీటర్ స్ట్రెచ్ చెక్ చేయడం జరిగింది. చెక్ చేస్తే మా కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా, అదేవిధంగా మా హ్యూమన్ ఇంటెలిజెన్స్ తోటి మా క్రైమ్ టీం వాళ్ళు అందరు కలిసి ఈ నేరస్తులను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఇందులో ఏంటంటే ఈ సంగమేశ్వరరావుకు ఒక పాల దుకాణం ఉంది. తన ఇంటికి ఎదురుగానే ఆ పాల షాప్ ఉంది. అతను గత నాలుగు సంవత్సరాలకెళ్ళి ఎండి ఆసిఫ్ అని అతని దగ్గర పనిచేస్తాడు. అతనికి చాలా నమ్మకస్తుడు. అయితే అతను అతని మూమెంట్స్ కూడా పూర్తిగా ఇతనికి ఐడియా ఉంటుంది, సంగమేశ్వర్ మూమెంట్స్ అని కూడా. ఏ రోజు లేటు పోయినా ఇంటికి అతను తలుపు పెట్టొద్దు అని వాళ్ళ కూతురు చెప్తాడు. ఎందుకంటే వాళ్ళ మదర్ ఫాదర్ ఏమన్నా కోప్పడతారని చెప్పేసి దాన్ని అదే రోజు కూడా అఫెన్స్ అయిన రోజు కూడా అతను ఇక్కడ లేడేదో ఫంక్షన్ పోయిన విషయం కూడా ఈ ఆసిఫ్ తెలుస్తుంది. ఈ ఆసిఫ్ ఈ ఆన్ గేమింగ్ ఆన్లైన్ గేమింగ్స్కు అలవాటు పడ్డాడు. అదేవిధంగా వీళ్ళు ఆ సూరారం పిఎస్ లిమిట్స్లో ఉండే మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ మహమ్మద్ ఆసిఫ్ను మహమ్మద్ అమీర్ కూడా ఈ ఆన్లైన్ బెట్టింగ్స్కు అలవాటై వాళ్ళు కొంత అప్పుల పాలై ఉన్నారు. అమీరు దీన్ని వీళ్ళు ప్లాన్ చేసుకొని అతను ఇంట్లో లేడు, తలుపు దగ్గరేసి ఉంటుందని తెలిసి వాళ్ళ మిగతా ఇద్దరు ఫ్రెండ్స్ ద్వారా ఆ లోపలికి పంపించి మొత్తం మూడు లక్షల యాభై వేలు దొంగతనం చేయడం జరిగింది.